గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు వచ్చాయి ఆ ఎన్నికల్లో నేను ఒక ప్రాంతాన్ని తీసుకొని ప్రచారం చేసిన లాస్ట్ ప్రచారం అయిపోయినాకు ఓటు వేయాలిగా ఎవరెవరు అక్కడ ఓటేస్తారన్నప్పుడు నాకు ఓటు లేదు అప్పుడు అక్కడ ఉన్న ఒకతను నీకు ఓటు లేదా నువ్వు గ్రాడ్యుయేట్ కాదా అప్పుడు నేను అవమానంగా ఫీల్ అయ్యి నేను ఓపెన్ డిగ్రీ రాసి ఓపెన్ పీజీ చేసి నెక్స్ట్ ఎన్నికల్లో నేను ఓటేస్తాను అప్పుడు అంటే నేను రాజకీయాలతో పాటు నా స్టడీని కంప్లీట్ చేసి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అదొక భాగం అయితే భాషాపరమైనటువంటి ఇప్పుడు ఇంకొచ్చినటువంటి వాళ్ళందరూ కొందరు ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ మాట్లాడతారు కొందరు హిందీలో పర్ఫెక్ట్ మాట్లాడతారు డిఫరెంట్ డిఫరెంట్ భాషలు వస్తారు మీరు ఇక్కడనే అది నేర్చుకోగలిగారు అనుకో హిందీ నేర్చుకోగలిగి ఇంగ్లీష్ కూడా ఇంగ్లీష్లకు రావట్లేదు వస్తున్నటువంటి వాళ్ళతో ఇంగ్లీష్లో తప్ప నువ్వు తెలుగులో మాట్లాడదు ఒక క్లాస్ ఒక మీరు ఒక పది మంది ఫ్రెండ్స్ ఉన్నారు మనం ఇంగ్లీష్ దెబ్బ తెలియదు మాట్లాడదు అనుకోండి పర్ఫెక్ట్ అవుతుంది మీరు ఇవన్నీ మేము జీవితంలో కష్టపడుతున్నాం ఇబ్బంది పడుతున్నాం మా ఉపాధ్యాయులు మా టీచర్స్ చెప్తే మేము వినలేదు కాబట్టి మాకు లైఫ్లో ఒక్కొక్క సమస్య ఎదురైనప్పుడల్లా దానికోసం మేము చేస్తున్నటువంటి ఎఫెక్టు దానికోసం మేము మేము చేస్తున్న ఫోకస్ మాకు అవుతున్నటువంటి ఎఫెక్ట్ ఇవన్నీ కూడా చూస్తే మేము మిస్టేక్ చేసినాం మా ఉపాధ్యాయు ఏం లేదు మీరు అనుకున్నటువంటి సందర్భాలు వందలు ఉన్నాయి కాబట్టి మీరు అట్లాంటి సందర్భము అట్లాంటి సమస్యలు మీరు ఫేస్ చేయొద్దని యాసి మీ సోదరినిగా నేను కోరుకుంటాను